Hi friends, super star mahesh babu, trivikram srinivas వీరిద్దరు కాంబినేషన్ వస్తున్న hatric movie guntur kaaram. ఈ చిత్రంపై మంచి హైప్ అయితే ఉందన్నమాట. ఈ మూవీ ఈ నెల 12వ తేదీన సంక్రాంతి కానుకగా రిలీజ్ కాబోతున్న విషయం మనకు తెలిసిందే. రికార్డులను బ్రేక్ చేయబోతున్న విషయం కూడా మనకు తెలిసిందే. ఈ చిత్రం అమెరికాలో ఆల్ టైమ్ రికార్డు స్థాయిలో 5408కి పైగా స్క్రీన్స్తో ప్రీమియర్స్ పడబోతున్నాయి అన్నమాట. దీంతో ఈ సినిమా మొదటి రోజే చూసేందుకు ప్రతి ఒక్కరూ ప్రీ బుకింగ్స్ చేసుకుంటున్నారు. ఇక ఈ మూవీ ప్రీ బుకింగ్స్తో రిలీజ్కి ముందే రికార్డు కలెక్షన్స్ నమోదు చేస్తున్నాయి. ఈ క్రమంలో ఆన్లైన్ బుకింగ్స్ ద్వారా అమెరికాలో ఈ చిత్రం ఇప్పటి వరకు 500K dollars పైగా కలెక్షన్స్ రాబట్టినట్లు నిర్మాతలు తెలియజేశారు. అంటే రిలీజ్కి ముందే ఈ సినిమా $500,000ను రాబట్టేసింది. విడుదలకు ఈ చిత్రం ఇంకా 4 రోజుల సమయం ఉంది. ఈ గ్యాప్లోనే మరో హాఫ్ మిలియన్ కూడా వచ్చేసిన ఆశ్చర్యపోనవసరం లేదు. కాగా mahesh babu యొక్క చిత్రాలు అమెరికాలో $1 మిలియన్ రాబట్టడంలో పెద్ద రికార్డే ఉందన్నమాట. ఇప్పటి వరకు 11 సినిమాలతో mahesh babu ఈ 1 మిలియన్ మార్క్ను అందుకుని అక్కడ నెంబర్ 1 ప్లేస్లో ఉన్నారు. ఇప్పుడు guntur kaaram మూవీతో మరోసారి 1 మిలియన్ మార్క్ని అందుకుంటారు. కానీ రిలీజ్కి ముందే అవి జరిగేలా కనిపిస్తుంది. మరి చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్స్ రాబడుతుందో అమెరికాలో.